Hi hello welcome to our channel. ఈరోజు నేను చూపించబోయే వీడియో వచ్చేసి మూడు రకాల బ్లౌజ్ డిజైన్స్ని టేప్ లేకుండా ఆల్తి బ్లౌజ్తోనే ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. Prince cut, puff hands, boat neck మూడు రకాల డిజైన్స్ చూపించబోతున్నాను ఈ వీడియోలో. ఇంకా మన ఛానల్లో టేప్ లేకుండా ఆల్తి బ్లౌజ్తోనే బ్లౌజ్ కటింగ్, చీర కుచ్చుళ్ళు అందరికీ అర్థమయ్యే విధంగా చూపించానండి. ఆ వీడియో లింకు ఈ వీడియో కింద ఇస్తాను, తప్పకుండా ఒకసారి చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ తప్పకుండా చేస్తూ ఉండండి. ఈ కటింగ్స్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూడండి. బ్లౌజ్ పీస్ని హోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఓపెన్స్ మనకు ఆపోజిట్ వచ్చే విధంగా హోల్డింగ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలాగా కింద ఈ చివరన స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలండి. బ్లౌజ్ పీసు హెచ్చు తగ్గులు లేకుండా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే నీట్గా అర్థమవుతుందండి. మధ్యలో స్కిప్ చేశారంటే పూర్తిగా అర్థం అవ్వదండి. ఇప్పుడు కుట్ల కోసం ఒక పావించి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత ఆల్తి బ్లౌజ్ని ఇలా రివర్స్ చేసుకొని నడుము దగ్గర రెండు వైపులా సమానంగా వచ్చే విధంగా ఇలా పట్టుకోవాలి. కింద వైపున పావించి వదులుకున్నాం కదా, అక్కడ ఆల్తి బ్లౌజ్ను ఈ విధంగా పరుచుకోవాలి. ఇలా పరుచుకోవాలి. ఇప్పుడు ఆల్తి బ్లౌజ్కి నడుము దగ్గర కుట్ల వద్ద ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా క్లాత్ కోసం ఒక మార్కింగ్ చేసుకోవాలి. వెనక వైపు టక్స్లు వస్తాయి కదా, వాటి కోసం మార్కింగ్ చేసుకోవాలండి. వన్ ఇంచి ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ కోసం, టక్సుల కోసం ఇలా మార్కింగ్ చేసుకోవాలి. కుట్ల వద్ద ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు పొడవును మార్కింగ్ చేసుకోవాలి. ఆల్తి బ్లౌజ్ని టక్స్ దగ్గర ఒక చేత్తో పట్టుకోవాలి, ఇంకొక చేత్తో షోల్డర్ దగ్గర పట్టుకొని మనం పావించి ముందుగా వదులుకున్నాం కదా, అక్కడ ఆల్తి బ్లౌజ్ నుంచుకొని షోల్డర్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత కుట్టు కోసం ఎక్స్ట్రా పావించి మార్కింగ్ చేసుకోవాలి పైనకు ఈ విధంగా. ఇప్పుడు బ్యాక్ సైడ్ నెక్కును మార్కింగ్ చేసుకోవాలండి. మనం ముందు పావించి వదులుకున్నాం కదా కింద వైపున, అక్కడ ఆల్తి బ్లౌజును ఈ విధంగా రివర్స్ చేసుకొని పెట్టుకోవాలి.
తర్వాత మనం నెక్కు దగ్గర మార్కింగ్ చేసుకోవాలండి. నెక్కు ఎక్కడి వరకు అయితే ఆల్తి బ్లౌజ్కు ఉందో అక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత పావించు పైనకి ఒక మార్కింగ్ చేసుకోవాలి కుట్లలోకి. ఇప్పుడు చంకన్ మార్కింగ్ చేసుకోవాలండి. మనం ముందుగా నడుము కోసం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ ఆల్తి బ్లౌజును ఉంచుకొని ఇలా స్ట్రైట్గా పట్టుకోవాలి. ఆల్తి బ్లౌజ్కి చంక దగ్గర కుట్టు ఉంటుంది కదా, అక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. పావించి పైన ఒక మార్కింగ్ చేసుకోవాలి కుట్లలోకి. ఇప్పుడు షోల్డర్ని మార్కింగ్ చేసుకోవాలండి. నా టేపు మొదటి అంకెలు చిరిగిపోయాయండి, అందుకోసం నేను ఇరవై నుంచి తీసుకుంటున్నాను. మీరు ఒకటి నుంచి తీసుకోండి. మనం పొడవు కోసం మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ టేపును ఈ విధంగా పట్టుకొని ఇప్పుడు ఒకటి నుంచి ఆరు ఇంచుల వద్ద మార్కింగ్ చేసుకోవాలండి. షోల్డర్ కోసం ఇలాగా ఒక మార్కింగ్ చేసుకోవాలి. నెక్ కోసం మార్కింగ్ చేసుకోవాలండి. మనం ఆరు ఇంచులు మార్కింగ్ చేసుకున్నాం కదా, అందులోనే మూడు ఇంచులు నెక్ కోసం, మూడు ఇంచులు షోల్డర్ కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్లను కలుపుకుంటూ ఒక లైన్ గీసుకోవాలి స్ట్రైట్గా. నేను boat neck blouse cutting చేస్తున్నాను కాబట్టి మూడు ఇంచులు తీసుకున్నాను. అదే మీరు నార్మల్ blouse cutting చేసుకున్నట్లయితే మూడు ఇంచులు పెట్టుకునే అవసరం లేదండి, రెండున్నర ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా హాఫ్ ఇంచ్ తగ్గించుకొని మార్కింగ్ చేసుకోవాలి. మూడు ఇంచులు పెట్టుకున్నామంటే ఎక్స్ట్రా అవుతుంది. షోల్డర్ మాత్రం మూడు ఇంచులు పెట్టుకోవాలి, కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు చంక దగ్గర మార్కింగ్ను నడుము దగ్గర మార్కింగ్ను కలుపుకుంటూ ఒక లైన్ గీసుకోవాలి. ఇప్పుడు చంక దగ్గర మార్కింగ్ దగ్గర నుంచి ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి చంక రౌండ్ కోసం. ఇప్పుడు షోల్డర్ దగ్గర మార్కింగ్ని చంక దగ్గర మార్కింగ్ని కలుపుకుంటూ ఈ విధంగా లైన్ గీసుకోవాలి. తర్వాత షోల్డర్ దగ్గర నుంచి నెక్ దగ్గర మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడికి ఒక లైన్ గీసుకోవాలి స్ట్రైట్గా. ఈ మార్కింగ్ను ఈ మార్కింగ్ను కలుపుకుంటూ ఒక లైన్ గీసుకోవాలి స్ట్రైట్గా. ఇప్పుడు చంక రౌండ్ కోసం మార్కింగ్ చేసుకోవాలండి. మన వేలుకున్న ఫస్ట్ లైన్ కాకుండా రెండో లైన్కి ఫస్ట్ లైన్కి మధ్యకి ఈ విధంగా మూల వద్ద పెట్టుకోవాలి. చంక రౌండ్ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ అవుతుందండి. ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. మీరు టేప్తో తీసుకుంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు మనం పెట్టుకున్న మార్కింగ్ని ఇలా రౌండ్ షేప్ తీసుకోవాలి చంక రౌండ్ కోసం. ఈ విధంగా వేలితో మార్కింగ్ చేసుకున్నా కూడా కరెక్ట్గానే వస్తుంది.
ఇప్పుడు నెక్కును మార్కింగ్ చేసుకోవాలి. మీరు నార్మల్ నెక్ అయితే రెండున్నర ఇంచుల దగ్గర పైన మార్కింగ్ చేసుకొని కింద కూడా రెండున్నర ఇంచుల దగ్గరనే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా రౌండ్ తీసుకోవాలండి నార్మల్ నెక్ కోసం అయితే. నేను బోట్ నెక్ బ్లౌజ్ కటింగ్ చేస్తున్నాను కాబట్టి మూడు ఇంచులు తీసుకున్నాను. ఇప్పుడు టేపును తీసుకొని మనం ముందుగా నెక్ కోసం మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ టేపు నుంచుకొని మూడు ఇంచీల వద్ద మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి ఈ మూడించీల దగ్గర నుంచి ఇలా కొద్దిగా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి నెక్ మోడల్ కోసం అండి. ఇప్పుడు మీకు నచ్చిన మోడల్ ఏదైనా మార్కింగ్ చేసుకోవచ్చు. అది రౌండ్ షేప్ కానీ ఇంకా వేరే డిజైన్ మీ ఇష్టం అండి. అది ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. మీరు రౌండ్ షేప్ మార్కింగ్ చేసుకోవాలనుకుంటే ఇలా ఇక్కడ రౌండ్గా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఈ చివరన కూడా రౌండ్గా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కటింగ్ చేసుకోవాలండి. ముందుగా నెక్కును కటింగ్ చేసుకోవాలి. ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయొద్దండి. నేను ఎలా కటింగ్ చేస్తున్నానో గమనించండి. వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, తప్పకుండా మర్చిపోతున్నారు లైక్ చేయడం. ఇక్కడికి వచ్చిన తర్వాత కటింగ్ ఆపేసి మళ్ళీ మన వైపు బ్లౌజ్ పీస్ను ఇలా జరుపుకొని ఇప్పుడు మళ్ళీ కట్ చేసుకోవాలండి. మన ఛానల్లో టేప్ లేకుండా ఆల్తీ బ్లౌజ్తోనే బ్లౌజ్ కటింగు, చీర కుచ్చుళ్ళ వీడియోస్ చేశానండి. ఆ వీడియో లింక్ ఈ వీడియో కింద ఇస్తాను, తప్పకుండా ఒకసారి ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోలను కూడా చూడండి. అందరికీ అర్థమయ్యే విధంగా చూపించాను. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఈ పీస్ని పక్కన ఉంచుకోవాలి. తర్వాత హ్యాండ్స్ని కటింగ్ చేసుకోవాలి. బ్లౌజ్ పీస్ని హోల్డింగ్ చేసుకోవాలి. ముందుగా ఓపెన్స్ మనకు ఆపోజిట్ వచ్చే విధంగా హోల్డింగ్ చేసుకోవాలండి. తర్వాత మళ్ళీ డబల్ హోల్డింగ్ చేసుకోవాలి. మొత్తం నాలుగు లేయర్లుగా రావాలి బ్లౌజ్ పీసు. చూస్తున్నారు కదా, ఈ విధంగా హోల్డింగ్ చేసుకోవాలి. ఇప్పుడు కింద వైపున ఒక పావించు వరకు ఇలా స్ట్రైట్గా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర కటింగ్ చేసుకోవాలండి. పీసు హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఇంకొక పావించు వదులుకొని చివరన ఇలా స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి. ఇది కుట్ల కోసం అండి, పైపింగు లేదా కుట్లు వేసుకుంటాం కదా దానికోసం. ఇప్పుడు ఆల్తి బ్లౌజు హ్యాండ్స్ని తీసుకొని పొడవును కొలుచుకోవాలండి. మనం పావించి వదులుకున్నాం కదా, అక్కడ ఇలా హ్యాండ్ను పెట్టుకోవాలి ఆల్తి బ్లౌజ్ది. ఇప్పుడు భుజం దగ్గర కుట్టు ఉంటుంది కదా, అక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత చంక దగ్గర కుట్టు ఉంటుంది కదా, అక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలాగా భుజం దగ్గర మార్కింగ్ని చంక దగ్గర మార్కింగ్ని కలుపుకుంటూ ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు పప్పు కోసం మార్కింగ్ చేసుకోవాలండి. మనం ముందుగా భుజం దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ టేపు నుంచుకొని రెండున్నర ఇంచుల వద్ద మార్కింగ్ చేసుకోవాలి. మీకు పఫ్ ఎక్కువగా కావాలంటే మూడున్నర ఇంచుల వద్ద కూడా మార్కింగ్ చేసుకోవచ్చండి. ఇది పొడవు కోసం. ఇప్పుడు వెడల్పు కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఇలా రెండున్నర ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ టేపు నుంచుకొని ఇక్కడ కూడా రెండున్నర ఇంచుల వద్ద మార్కింగ్ చేసుకోవాలండి. ఎక్స్ట్రా కావాలంటే మూడున్నర ఇంచుల వద్ద కూడా మార్కింగ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఈ రెండు మార్కింగ్లను కలుపుకుంటూ ఒక లైన్ గీసుకోవాలి. భుజం దగ్గర నుంచి రెండు ఇంచుల వరకు స్ట్రైట్గా గీసుకొని తర్వాత ఇలా కొద్దిగా క్రాస్ తీసుకుంటూ చంక క్రాస్ తిరిగే వరకు ఇలా క్రాస్ తీసుకుంటూ మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్ లూజ్ కోసం కూడా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న దగ్గర కటింగ్ చేసుకోవాలి.
ఎంత ఈజీగా కట్ చేసుకోవచ్చో పఫ్ హ్యాండ్స్.
ఈ క్రాస్ తిరిగే దగ్గర కొద్దిగా ఖర్చును పెట్టుకోవాలండి. ఇక్కడ వరకు పఫ్ను పెట్టుకోవాలి మనము. ఇప్పుడు కొద్దిగా భుజాల పైన కూడా ఖర్చును పెట్టుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఈ జాయింట్ని ఓపెన్ చేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్స్ని కటింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రంట్ పార్టు ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. Prince cut blouse cutting కాబట్టి ఫ్రంట్ ఉక్సులు రావండి, బ్యాక్ సైడ్ ఉక్సులు వస్తాయి. అలాంటప్పుడు ఇలా ఓపెన్స్ ఉన్నది ఫ్రంట్ సైడ్ కోసం పనికిరాదండి. హోల్డింగ్ ఉన్నది మన వైపు తిప్పుకోవాలండి. ఇటువైపు నాకు బ్లౌజ్ పీసు తక్కువగా ఉందండి, ఫ్రంట్ పార్ట్ కోసం సరిపోదు కాబట్టి నేను ఓపెన్స్ ఉన్న వైపే తీసుకుంటున్నాను. ఇప్పుడే కదా ఈ ఓపెన్స్ ఉన్న వైపు పనికిరాదని చెప్పావు అనుకోవచ్చండి. తప్పదు కదండి, బ్లౌజ్ పీస్ తక్కువగా ఉన్నప్పుడు ఎలాగోలాగా అడ్జస్ట్ చేయాలి కదా. ఈ ఓపెన్స్ ఉన్నది జాయింట్ చేసుకుంటూ ఒక కుట్టును వేసుకోవాలి ఈ విధంగా. నేను చూపిస్తున్నట్టుగా ఇలా హోల్డింగ్ చేసుకోవాలండి. మన వైపుకు కుట్టు వచ్చే విధంగా హోల్డింగ్ చేసుకోవాలి. దీనిపైన మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బ్యాక్ సైడ్ పీస్ని ఈ విధంగా పరుచుకోవాలి. కింద వైపునున్న పీసు అన్ని వైపులా ఉందా లేదా అని చూసుకొని పరుచుకోవాలండి ఈ విధంగా.
ఇప్పుడు బ్యాక్ సైడ్ పీసు చుట్టూ కూడా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలండి. ముందుగా కింద వైపును చేసుకోవాలి, తర్వాత నడుము భాగాన్ని చేసుకోవాలి. చంక దగ్గర నుంచి ఈ విధంగా చేసుకోవాలి. ఇలా షోల్డర్ దగ్గర, చంక దగ్గర, నడుము దగ్గర కింద వైపు మొత్తం మార్కింగ్ చేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ పీస్ని తీసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ నెక్కును మార్కింగ్ చేసుకోవాలండి. ఆల్తి బ్లౌజ్ని ఈ విధంగా బ్లౌజ్ పీస్ పైన పెట్టుకోవాలి. ఆల్తి బ్లౌజ్కి నెక్కు ఎక్కడైతే ఉందో అక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత పావించు పైన ఒక మార్కింగ్ చేసుకోవాలి కుట్ల కోసం అండి. ఇప్పుడు పైనున్న మార్కింగ్ని కలుపుకుంటూ ఇలా రౌండ్గా గీసుకోవాలి. ఇప్పుడు చంక క్రాస్ కోసం మార్కింగ్ చేసుకోవాలండి. బ్యాక్ సైడ్ కన్నా ఫ్రంట్ సైడ్ చంక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా క్రాస్ తీసుకోవాలి. ఈ విధంగా క్రాస్ తిరిగే దగ్గర హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నట్టుగా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత కింద వైపు నుంచి ఇలా టేప్ తీసుకొని వన్ అండ్ హాఫ్ ఇంచు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర నుంచి నడుము వరకు స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి. టేప్ తీసుకొని రెండు ఇంచీలు మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఇలా టేపును పట్టుకొని మూడున్నర ఇంచుల వద్ద ఒక మార్కింగ్ చేసుకోవాలి. కొంచెం పెద్ద సైజు బ్లౌజులకైతే నాలుగు ఇంచుల వరకు మార్కింగ్ చేసుకోవాలి. కొంచెం చిన్న సైజు బ్లౌజులకైతే మూడు ఇంచుల వద్దకే మార్కింగ్ చేసుకోవాలండి. మీడియం సైజు బ్లౌజ్ అయితే మూడున్నర ఇంచుల వద్ద మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు వెడల్పును మార్కింగ్ చేసుకున్నాము. ఇప్పుడు పొడవును మార్కింగ్ చేసుకోవాలండి. కిందున్న లైన్ వద్ద టేపును పెట్టుకోవాలి. ఇలాగా పైనున్న లైన్ కాకుండా కింద లైన్ దగ్గర నుంచి ఐదు ఇంచుల వద్ద మార్కింగ్ చేసుకోవాలి. పొడవు చూస్తున్నారు కదా, ఇలాగా ఈ మార్కింగులను కలుపుకుంటూ ఒక లైన్ గీసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత ఈ మార్కింగ్ దగ్గర నుంచి టేపు తీసుకొని వన్ అండ్ హాఫ్ ఇంచు వద్ద ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి పైనున్న లైన్ వద్దకి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి. ఈ మార్కింగ్ని ఈ మార్కింగ్ని కలుపుకుంటూ ఇలా క్రాస్గా ఒక మార్కింగ్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నట్లుగా ఇలా గీసుకోవాలండి.
ఇలాగా. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి చంక రౌండ్ తిరిగే దగ్గరికి ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలండి. ఇది ప్రిన్స్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి ఇలానే కుట్టుకున్నామంటే బ్యాక్ సైడ్కి ఫ్రంట్ సైడ్కి తేడా వచ్చేస్తుందండి. అందుకోసమని ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా ఇలా కట్ చేసుకోవాలి. నడుము వైపు మనం ముందు మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి వన్ ఇంచి ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. మళ్ళీ ఫ్రంట్ సైడ్ మాత్రమేనండి, బ్యాక్ సైడ్ అవసరం లేదు. పైన కూడా ఈ విధంగా వన్ ఇంచ్ వద్ద మార్కింగ్ చేసుకొని ఇలా స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి. కొంతమంది ఫ్రంట్ సైడ్ స్ట్రైట్గా కాకుండా కొద్దిగా క్రాస్ తీయమని అడుగుతారు. అలాంటి వాళ్ళ కోసం ఇలా కింద లైన్ కాకుండా పైనున్న లైన్ దగ్గర నుంచి ఇలా క్రాస్ తీసుకోవాలండి. ఇక్కడ ఈ మార్కింగ్ వద్ద వరకే ఇలా కొద్దిగా క్రాస్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కటింగ్ చేసుకోవాలండి. స్ట్రైట్ కావాలనుకున్న వాళ్ళు ఇలా స్ట్రైట్గానే కట్ చేసుకోవాలి. క్రాస్ కావాలనుకుంటే మనం గీసుకున్నాం కదా, అలా గీసుకొని క్రాస్గా కటింగ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు నడుము వైపు కటింగ్ చేసుకోవాలి. మనం ముందుగా మార్కింగ్ చేసుకున్న లైన్ కాకుండా వన్ ఇంచి ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ లైన్ వద్ద కటింగ్ చేసుకోవాలి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే నీట్గా అర్థమవుతుందండి. మధ్యలో స్కిప్ చేసుకుంటూ చూసారంటే మీకు సరిగా అర్థం అవ్వదండి. ఇంకా మన ఛానల్లో టేప్ లేకుండా ఆల్తి బ్లౌజ్తోనే బ్లౌజ్ కటింగ్స్, చీర కుచ్చుళ్ళు వీడియోస్ ఉన్నాయి. చాలా ఈజీగా అందరికీ అర్థమయ్యే విధంగా చూపించాను. ఆ వీడియో లింకు ఈ వీడియో కింద ఇస్తాను, తప్పకుండా ఒకసారి ఆ వీడియోలు కూడా చూడండి, నీట్గా అర్థమవుతుందండి. తొందరగా నేర్చుకుంటారు బ్లౌజ్ కటింగ్. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అలాగే మీకు ఏదైనా మోడల్ బ్లౌజ్ కటింగ్ కావాలన్నా కూడా కామెంట్ చేయండి, నేను చూపిస్తానండి. నేను చూపించిన ఈ కటింగ్ మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. ఇలా మనం మార్కింగ్ చేసుకున్న దగ్గర మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చంక సైడ్ ఉన్న పీసులు తీసుకొని ఇలా చంక సైడు కొద్దిగా ఖర్చును పెట్టుకోవాలండి. కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ లేకుండా ఈ ఖర్చులు ఉన్నది చంక సైడ్ వస్తుందని గుర్తు కోసం. బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ పట్టీ కోసం కటింగ్ చేసుకోవాలండి. ఒక ఇంచు వెడల్పు ఉండేటట్లుగా చూసుకొని క్లాత్ని కటింగ్ చేసుకోవాలి.
ఉక్సు పట్టి కాజా పట్టి కోసం కూడా వన్ ఇంచు వెడల్పు ఉండేటట్లుగా కటింగ్ చేసుకోవాలి. చూశారు కదండి, ఒకే వీడియోలో boat neck, prince cut, puff hands కటింగ్లని ఎంత ఈజీగా ఎంత సులభంగా కట్ చేసుకోవచ్చో. మీరు కూడా ఈ వీడియోని ఒకటికి రెండు సార్లు చూసి నిదానంగా అర్థం చేసుకొని మీ బ్లౌజులని కటింగ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా స్టిచ్చింగ్ మీద ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి ఒకరికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ తప్పకుండా చేస్తూ ఉండండి. Thank you for watching.